Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో వెజిటేబుల్ పులావ్ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా సింపుల్గా, క్విక్గా ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక స్టార్ ఫ్లవర్, 3 లవంగాలు, 3 యాలకులు, చెక్కలు చిన్నవి 3, 2-3 బిర్యానీ ఆకులు, ఒక మీడియం సైజ్ ఆనియన్ను స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ బీన్స్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మీల్ మేకర్, 15-20 జీడిపప్పు పలుకులు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా గ్రీన్ పీస్, అలాగే కొద్దిగా పుదీనా, ఒక మీడియం సైజ్ టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ సరిపడా కళ్ళుప్పును వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి 4 టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత దీనిలోకి హాఫ్ లెమన్ జ్యూస్ను కూడా వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఎలక్ట్రిక్ కుక్కర్ తీసుకుని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఈ కుక్కర్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ను గంటపాటు నానబెట్టుకున్నాను. ఈ 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. అలాగే ఈ రైస్ అంతటికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మనం గంటపాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఈ రైస్ను ఉడికించుకోవాలి. రైస్లో హాట్ వాటర్ వేయడం వల్ల రైస్ అనేది త్వరగా ఉడికిపోతుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 3-4 టేబుల్ స్పూన్ల గీ వేసుకోవాలి. ఇది వేడైన తరువాత 2-3 బ్రెడ్ స్లైసెస్ను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ నెయ్యిలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా, క్రిస్పీగా అయినంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపు మనకి పక్కనే ఉడుకుతున్న రైస్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ను ఈ రైస్ మీద వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా చేసుకునే వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు చాలా క్విక్గా చేయడానికి ఇది బెస్ట్ రెసిపీ అండి. దీన్ని చికెన్ కర్రీతో అలాగే పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.